Audio Jungle.
అయ్యో అట్లా అనగాకు, అట్లా అన్నే అనొద్దు. ఆ పాప ఆత్మకి శాంతి కలిగితే అంతే చాలు మాకు.
యూట్యూబ్ ఛానల్లోకి ఏమైనా అవసరం చెప్పండి, అప్పుడప్పుడు జాయిన్ అవుతాను.
జాయిన్ అవ్వద్దు, ఏమైనా ప్రోగ్రామ్ ఉంటే నేనే చెప్తా, వచ్చేయండి. మీ నంబర్ ఇవ్వండి, మీ నంబర్ ఇవ్వండి తప్పకుండా. అవునా, ఓకే.
हमारा आगे
సరే, సూపర్. ఇంకేమి అంతకన్నా ఏం కావాలి? అందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చెల్లెలోళ్ళ కూతురు చనిపోయిన రోజు అన్నమాట. మన దివ్యాంగులకి, మనకు తెలిసిన వాళ్ళకి కొంతమందికి భోజనాలు అరేంజ్ చేసినాను. మేము ఇట్లా అరేంజ్ చేయడానికి కారణం ఏమంటే, ఆ పాప భౌతికంగా
తను మన మధ్య లేకపోయినా మన చుట్టూనే ఉన్నట్టు ఉంటుంది కదండి. తన జ్ఞాపకాలు మనకి ప్రతినిత్యము పలకరిస్తున్నట్టు ఉంటున్నాయి. అలాగే మన చేతుల ద్వారాగా భోజనం పెడితే ఆ సంతృప్తి వేరు కదండి ఫ్రెండ్స్. మీరు చెప్పండి ఫ్రెండ్స్, అదేదో క్యాటరింగ్కి ఇచ్చి వాళ్ళు వచ్చి అట్లా చేసే కన్నా మనము మన స్వహస్తాలతో వాళ్ళకి భోజనము పెట్టడము సంతృప్తిని కలిగిస్తుంది. అందుకనే ఏదైనా మన దివ్యాంగులతోనే మనం కష్టమైన, సుఖమైన, ఆనందాలైన అన్నిటినీ షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఈ రకంగానైనా మనం వాళ్ళతో గడిపిన క్షణాలు గుర్తుపెట్టుకొని వాళ్ళతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి ఇలాంటి సందర్భాలు బాగుంటాయని నాకు అనిపిస్తూ ఉంది. మీరేమంటారు ఫ్రెండ్స్? మన దివ్యాంగులందరూ ఇక్కడ చూడండి ఎట్లా జాలీగా మేడం మేడం చూడండి అని పలకరిస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ నాకు తోచిన విధంగా నాకు కలిగినంతలో వాళ్ళకి సంతృప్తిగా భోజనాలు పెట్టాను అని నేను అనుకుంటున్నాను. మనము గొప్పగా చేయక్కర్లేదండి, మనకు నచ్చిన రీతిలో మన దగ్గర ఉన్నంతలో వాళ్ళకి భోజనం ఒక 10 మందికి భోజనాలు పెడుతుంటే ఆ సంతృప్తి వేరుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకనే నేను కూడా ఏం చేశానంటే, మన దివ్యాంగులనే పిలిపించి వాళ్ళకు భోజనాలు తృప్తిగా పెట్టాను. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్. Thank you.